బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
యలమంచిలి మండలం జంపపాలెం గ్రామంలోని కూటమి పార్టీలు బలపరిచినటువంటి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ సతీమణి విస్తృత ప్రచారం చేశారు. పంట పొలాల్లో ఉపాధి పనిచేస్తున్న కూలీల వద్దకు నేరుగా తన అనుచరులతో వెళ్లి ప్రచారం సాగించారు. అందరికీ సమన్వయం చేసేందుకు అనకాపల్లి ఎంపీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన భర్త అయిన సీఎం రమేష్ కు కమలం గుర్తుపైన కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సుందరపు విజయ్ కుమార్ కు గాజు గ్లాసు గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. అదేవిధంగా ఉపాధి హామీ కూలీల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైస్ సర్పంచ్ ఎల్లప్ప, నూకరాజు, జనసేన నాయకులు టెక్కలి తాతారావు మరియు శిల్పారపు శెట్టి శ్రీను, టీడీపీ నాయకులు దాడి జగ్గప్పల నాయుడు, కార్యకర్తలు అలాగే అనుచరులు, ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
ఉంచేశాడు అనమాట. అంటే ఆ పింక్ మీరందరూ మమ్మల్ని క్షమించాలి. ముఖ్యంగా ఇప్పుడు అంటే ప్రతి దగ్గరికి ఇలా మీ దగ్గరికి ఎందుకు వస్తున్నామంటే, అంటే పర్సనల్గా ఇట్లా వచ్చి మీతో ఎదురుగా మాట్లాడితే కానీ మాకు నిజంగా ఏమి సమస్యలు ఉన్నాయో అర్థం కావు. బయట పెద్ద గ్రూప్లో మాట్లాడేసి వెళ్ళిపోతే అందరూ కూడా ధైర్యంగా వచ్చి మాట్లాడలేరు. నాకు ఈ బాధ ఉందమ్మా, నాకు ఈ సమస్య ఉంది అని భయపడతారు, చెప్పడానికి ఇది లేదు. అందుకని పర్సనల్గా మేము రమేష్ గారి తరపున రమేష్ గారి ప్రతి దగ్గరికి రావటానికి సమయం సరిపోదు కాబట్టి మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఒక్కొక్కటి చూసుకొని ఎవరు మెయిన్గా ఎక్కడెక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ని ఎంతవరకు మనం చేయగలుగుతాము, అవి ఎంత మీకు మద్యం ఉండదు అనేసి రెండు చెప్పాడు. రెండు చేయలేదు. ఆయన రాగానే అందరికీ మూడు వేలు వేసాడు అమ్మా పెన్షను, వేయలేదు. ఫస్ట్ ఒక రెండు వేలు నుంచి చంద్రబాబు నాయుడు ఆల్రెడీ రెండు వేలు ఇస్తా ఉన్నాడు. మెల్లగా మెల్లగా మెల్లగా, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లో అందరి దగ్గరకు వస్తే నాకు మూడు వేలు చెప్పారు కదా వేయలేదంటే లాస్ట్ ఇయర్ నుంచి వేయటం మొదలు పెట్టాడు. అలాగే ఆయన మద్య నిషేధం చెప్పాడు. మద్య నిషేధం చెప్పింది మద్య నిషేధం చెయ్యకపోగా ఆయన సొంత డిస్టిలరీలో నాసి రకం మద్యం, అంటే ఎంత దారుణం అంటే ఒక పది రూపాయలు విలువ చేసే మద్యాన్ని రెండు వందల రూపాయలు అమ్ముతున్నాడు. మిగతా ఒక మనిషికి ఐదు కేజీలు వస్తుంది. కానీ నరేంద్ర మోడీ ఒక్క మనిషికి పది కేజీలు ఇమ్మన్నాడు. ఒక్క మనిషికి పది కేజీలు, ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పది కేజీలు, ఇద్దరుంటే ఇరవై కేజీలు, ముగ్గురుంటే ముప్ప అంటే ముప్పై కేజీలు, ఎంతమంది ఉంటే అంత. కానీ ఐదు కేజీలే ఇస్తాన్నాడు. ఇక్కడికి వచ్చాక మాకు దగ్గరికి ఇక్కడికి వచ్చాక స్కీమ్స్ చూశాక అరే ఇంత కదా రావాల్సింది, వీళ్ళకి ఎందుకు ఇంత రావట్లేదు అనేది అర్థమవుతుంది. మీకు ప్రతిదీ ఇప్పుడు మీరు ఈ వర్క్ చేస్తున్నారు, ఈ వర్క్కి మీకు డబ్బులు ఇచ్చేది ఎవరో తెలుసా? నరేంద్ర మోడీ అని తెలుసా? ఇప్పుడు మీ చేతుల్లో ఏదైతే గుర్తుందో ఆయనే ఇస్తాడమ్మా డబ్బులు. ఇప్పుడు మూడు వందలు చేశాడు ఆయన, కానీ ఆయన నాలుగు వందలు చేయాలనుకుంటున్నాడు ఈ వర్క్కి.